నమస్తే, నేను మీ Nagesh. Andhra Pradesh డిజిటల్ మీడియా కార్పొరేషన్లో దాదాపు వంద ఉద్యోగాలను భర్తీ చేయడానికి ప్రభుత్వం ఈరోజు నోటిఫికేషన్ జారీ చేసింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా అప్పట్లో ఈ కార్పొరేషన్ను ఏర్పాటు చేశారు. ఈ కార్పొరేషన్లో జగన్మోహన్ రెడ్డి తన సొంత మనుషులను పెట్టుకుంటున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులను, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళను నియమించి వేలు లక్షల రూపాయల్లో జీతాలు ఇచ్చి ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తున్నారని ప్రతిపక్ష స్థానంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అప్పట్లో పెద్ద గొడవే చేసింది. ఈ కార్పొరేషన్ ఏర్పాటే కరెక్ట్ కాదని, కార్పొరేషన్లో ఉన్న నిధులు దుర్వినియోగం అవుతున్నాయని, అది ప్రభుత్వ కార్యక్రమాలకు కాకుండా పార్టీ కార్యక్రమాలకు వాడుతున్నారని పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు తీసుకున్నాక ఇందుకు సంబంధించి కార్పొరేషన్ కార్యాలయంలో ఉన్న కొన్ని ఫైళ్లను కూడా విజిలెన్స్ విభాగం ద్వారా స్వాధీనం చేసుకుంది. అయితే ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో ప్రతి మంత్రికి ఒక socialmedia కోఆర్డినేటరు, ఒక మేనేజరు ఇద్దరిని నియమించాలని చెప్పేసి ఒక తీర్మానం చేసింది. వీరిని ఎలా నియమించాలి, వీళ్ళకి జీతాలు ఎక్కడి నుంచి ఇవ్వాలి, ఈ అంశాలన్నీ ఆలోచించి చివరకు అటు తిరిగి ఇటు తిరిగి ఈ ప్రభుత్వం కూడా డిజిటల్ మీడియా కార్పొరేషన్ వైపే దృష్టి సారించింది. ఆ కార్పొరేషన్ ద్వారానే ఉద్యోగులు నియమించి ప్రతి మంత్రి దగ్గర ఇద్దరు చొప్పున ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంది. అయితే కార్పొరేషన్ ద్వారా ఉద్యోగులను నియమించడం, నోటిఫికేషన్లు ఇవ్వడం అనేది తప్పు కాదు. ఎందుకంటే ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పుడు దాన్ని శాశ్వత ప్రాతిపదికనో, అవుట్సోర్సింగ్లోనో, కాంట్రాక్ట్ ద్వారానో ఉద్యోగులు నియమించుకొని కార్పొరేషన్ రన్ చేయొచ్చు. దీన్ని ఎవరు తప్పు పట్టరు. ఇక్కడంతా అభ్యంతరకరమైన ఒక అంశం ఏమంటే, తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వ హయాంలో ఈ కార్పొరేషన్లందరినీ జగన్మోహన్ రెడ్డి సానుభూతి పరులను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వాళ్ళను, సాక్షి దినపత్రికలో పనిచేసిన వాళ్ళను నియమించి నిధులు దుర్వినియోగం చేశారని ఒక ఆరోపణ అయితే చేసింది. ఇప్పుడు ఈ తొంభై ఆరు వంద నియామకాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు కదా, ఈ తొంభై ఆరు వంద మందిలో ఎవరిని నియమిస్తారు? అప్లికేషన్లు అయితే పెట్టుకోమన్నారు. ప్రతిభ ప్రాతిపదికనే వీటిని భర్తీ చేస్తారా, లేదు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు, ఆ పార్టీకి చెందిన ముఖ్య వ్యక్తులకు వేలు లక్షల రూపాయలు జీతాలు ఇచ్చి నియమించుకుంటారా అనేది మనం త్వరలోనే చూడబోతున్నాం.